హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను. నాకు వచ్చిన మొదటి బిల్డింగ్ వీడియో తీసుకో ఇది అనమాట. ఓవరాల్గా అపార్ట్మెంట్ అయితే ఇదండి, చూసారుగా. ఇక్కడ నుంచి అడ్రస్ మీకు అంతా నేను చెప్తానమాట, ఎక్కడుంది ఏంటి దీని ప్లేస్ ఏంటి అనేది మొత్తం చెప్తాను. కార్లు పెట్టుకుంటానికి కూడా స్పేస్ ఉందండి, చూసారా. కింద కార్లు పెట్టుకోవడానికి వాచ్మెన్, ఇస్త్రీ అన్ని సెక్యూరిటీ ఉందండి. ఇక్కడ మెట్లు అనమాట. ఎట్లా అది బిల్డింగ్ మొత్తం ఇది ఏరియా ఇది అనమాట. ఇది లిఫ్ట్. ఇక్కడ మెట్ ల్యాండ్ ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి ఈ పోర్షన్కి ఇది తూర్పు ఫేసింగ్ అండి ఇది అపార్ట్మెంట్. మీకు ఇల్లు మొత్తం చూపించాక ఇది ఎక్కడుంది ఏంటి అనేది నేను చూపిస్తాను అనమాట. చూడండి ఎంత ప్లేస్ ఉందో. అపార్ట్మెంట్లలో ఇంత ప్లేస్ ఉండటం అనేది చాలా అరుదు కదా. చూడండి, ఇది ఇల్లు హాల్ అనమాట, ఎల్ షేప్ ఇది. అన్నీ టేకే అనమాట. ఇవి హాల్. ఇది సీలింగ్ చేసింది. కప్బోర్డ్స్ అయితే పెట్టలేదన్నమాట, ఎవరిష్టం వాళ్ళు పెట్టుకుంటారనేసి. హాలు ఎల్ షేపు ఇది. అది డైనింగ్ ఏరియా కింద ఇచ్చారు, అంటే మనం పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఎదురుగా హాల్లో నుంచి మనం రాగానే ఒక బెడ్రూమ్ ఉంటుంది. చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనుకోవచ్చు, లేదా చాలా పెద్దగా ఉందండి బెడ్రూమ్ కూడా. అటాచ్డ్ బాత్రూము. కొత్తది కట్టేసి అమ్ముతున్నారండి, కొత్తదనమాట. ఇక్కడి నుంచి మళ్ళీ మనం ఈ బెడ్రూమ్లో నుంచి చూస్తే హాల్, ఎల్ షేప్ హాల్ కనపడుతుంది. విండోస్, మెస్ డోర్లు కూడా ఇచ్చేసారనమాట. విండోస్.
పైన మెస్ డోర్ చూసారుగా, ఇటు కూడా సరే రెండు వైపులా కూడా లాక్ అయిపోతుంది. లాక్ సిస్టమ్ ఉంది. మనమేం లాక్స్ వేసాను పని లేదనమాట అండి. డోరు వీటికి కూడా సీలింగ్ చేసేసింది. కబోర్డ్స్ ఏంటంటే ఒకదానికి కబోర్డ్స్ పెట్టించారు, అది కూడా వీడియో తీస్తాను. ఇదేమో కబోర్డ్స్ పెట్టించలేదన్నమాట. కొంతమంది కబోర్డ్స్ మేము పెట్టించుకుంటాము అంటారు కాబట్టి. ఇది హాల్ అండి. ఈ బెడ్రూమ్లో నుంచి చూసారా, ఈ చిల్డ్రన్ బెడ్రూమ్ నుంచి మళ్ళీ హాల్లోకి వచ్చేసామన్నమాట. ఇది కూడా సిస్టమ్ లాక్ ఇది ఉంది కదండి, కిందికి ఇలా నొక్కితే వచ్చేస్తుంది అనమాట. సేమ్ మళ్ళీ మెస్ డోర్లు ఇటు కూడా అంతే అనమాట. ఇదంతా హాలు. ఈ బెడ్రూమ్లో నుంచి ఫస్ట్ ఎంట్రన్స్ రాగానే చూసారు కదా, ఎల్ షేప్లో నుంచి వచ్చి ఇది ఒక బెడ్రూము, రెండో బెడ్రూము. ఇక్కడ నుంచి దీని పక్కనే ఇంకో బెడ్రూమ్ అనమాట. ఈ బెడ్రూమ్లో కిటికీ, ఇది కూడా సామాన్ కానీ పిల్లలు కూర్చుంటానికి కానీ బాగుంది. ఇప్పుడు అందరూ కిటికీలో కూర్చుంటున్నారు కదా సోఫా లాగా చేసుకొని. అది ఇది బ్యాక్ సైడ్ అనమాట, అపార్ట్మెంట్కి బ్యాక్ సైడ్. ముందు పక్కల వెనక రోడ్డు ఉందండి. నాలుగు రోడ్ల కూడలి మధ్యలో ఉందన్నమాట, సెంటర్లో ఉంది ఇది. చూసారా వ్యూ. కార్ల పార్కింగ్ కూడా ఉంది బ్యాక్ సైడ్. అపార్ట్మెంట్ లోపల కూడా ఉంది కార్ పార్కింగ్. చూడండి, అపార్ట్మెంట్ బ్యాక్ సైడ్ రోడ్ అనమాట అది. ఒకటి సెల్ఫ్లు బీరువా కోసం అనేసి వదిలేశారు. ఇనప బీరువా ఉంటుంది కదండి, దానికోసం వదిలేశారు. ఇటు సైడ్ వచ్చేసి పక్కన వాళ్ళది ఇది. ఈ విండోస్ బాగా నచ్చాయండి, చూసారుగా. దీనికి ఒకటే ఇచ్చారనమాట, ఎక్కువ బెడ్రూమ్ తలుపులు అనేది తీయం కాబట్టి. దీనికి రెండో బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కావాలి కదా, సో ఇక్కడ ఇచ్చారు, ఇక్కడ ఇచ్చారండి. కరెంట్ లేదు నేను వచ్చినప్పుడు, ప్రజెంట్ కొత్తదనమాట.
ఇది డోరు చూసారుగా, ఫస్ట్ బెడ్రూమ్ అన్నమాట ఇది. ఇందాక మీకు చూపించింది సెకండ్ బెడ్రూమ్. వీటికి సన్ సైడ్ బాత్రూమ్ పైన ఇచ్చారండి. సామాన్లు ఏవి కనపడకుండా బాత్రూమ్ పైన ఇచ్చారు. చాలా ప్లానింగ్గానే కట్టారనమాట. మనకి సామాన్లు సన్ సైడ్కి ఇటు ఏమి పెట్టుకోకర్లేదు, కబ్బోర్డ్స్ పెట్టుకుంటే మనకు అసలు ఏం కనపడవు. ఇంకేమన్నా పెట్టుకునే సామాన్లు ఉంటాయి కదా, అవి దీనిపైన పెట్టుకోవచ్చు. ఇది ఫస్ట్ బెడ్రూము. ఇది ఇటు వచ్చేసి second bedroom, first bedroom, second bedroom. ఇదంతా హాలు, ఎంట్రన్స్. నెక్స్ట్ కిచెను. కిచెన్కి ఒక ప్రత్యేకత ఉందండి. ఇప్పుడు అందరూ పెట్టుకుంటున్నారు కదా. ఇది వచ్చేసి దేవుడి గది అండి. ఇది దేవుడి గదికి సపరేట్గా ఇచ్చారనమాట. చాలామంది దేవుడి గది సపరేట్ కావాలి అని అనుకుంటున్నారు కాబట్టి దేవుడి గదికి అయితే సపరేట్గా ఇచ్చేశారు. చూసారా, ఇక్కడ అయితే ప్లాట్ఫామ్ కట్టలేదంట. ఎందుకంటే మందిరాలు కొనుక్కుంటున్నారు కాబట్టి వాళ్ళు ప్లాట్ఫామ్ అనేది కట్టలేదండి అని చెప్పారనమాట. సో ఇక్కడ నుంచి ఇది డోరు కూడా పెట్టేశారు, గాజు డోరు. దేవుడు ఎక్కువ కనపడకూడదు కాబట్టి పైన గ్లాస్ డోర్ ఇచ్చేసేసి కింద ప్లైవుడ్తో మూసేశారనమాట. ఇదండి ఓవరాల్ లుక్ దేవుడి గది, బాగుంది. కిచెన్ వచ్చేసి వాస్తు ప్రకారం చాలా చక్కగా కట్టారండి. ఈశాన్యం మూయకుండా చక్కగా కట్టారనమాట. చూడండి, ఈశాన్యం మూలకి గోడ అంచులు ఆనకుండా చాలా చక్కగా వాస్తు ప్రకారంగా కట్టారనమాట. మీకు వీళ్ళ ఇది కనుక నచ్చితే మీకు వీళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. నేను ఆల్రెడీ వీడియోస్లో చెప్పున్నాను కదా ప్రమోషన్ వీడియో అని. నాకు యూట్యూబ్ మొదలు పెట్టాక వచ్చిన ఫస్ట్ ఇంటిది వచ్చిందండి. ఇల్లంటే లక్ష్మీదేవి కదా, ప్రమోషన్ వీడియో అనమాట. నేను అనుకుంటున్నాను, అందరూ అనుకోవాలిగా ప్రమోషన్ వీడియోని. కిచెన్ అండి, చెప్పాను కదా కబోర్డ్స్ అనేది ఎవరికి వాళ్ళు ఇంట్రెస్ట్గా పెట్టుకుంటున్నారు అనేసి. దీనికి ఏంటంటే ఓపెన్ కిచెన్ అండి. ఇప్పుడు చాలామంది ఓపెన్ కిచెన్ ఇష్టపడుతున్నారు కదా. అయితే ఇక్కడ మనకి కావాలి అనుకుంటే ఓపెన్ కిచెన్కి ఇవి మనకి ఇప్పుడు కొత్తగా వస్తున్నాయి కదండి స్టిక్ వాల్స్, అవి పెట్టుకోవచ్చు అనమాట. కిచెన్ ఎక్కువ చూపిస్తున్నాను చూడండి.
కిచెనే ఆడవాళ్ళకి ఎక్కువ ఇంపార్టెంట్ కాబట్టి నేను చాలా నిదానంగా తీస్తున్నాను. ఇదండి కిచెను. కిచెన్ వచ్చేసి ఇదనమాట. ఓపెన్ కిచెన్ అనమాట ఇది. అదండి ఓపెన్ కిచెను. ఓపెన్ కిచెన్ ఉన్నట్టు కూడా మనకి ఇక్కడైతే తెలియదు అనమాట. ప్రత్యేకంగా వచ్చి చూస్తేనే ఓపెన్ కిచెన్ అనేది తెలుస్తుంది. లేకపోతే గెస్ట్లు అక్కడ కూర్చున్నప్పుడు ఇది ఓపెన్ కిచెన్ అన్న విషయం కూడా వాళ్ళకి తెలియదు అనమాట. నేను హాల్లో వచ్చానమాట. కిచెన్ దగ్గర నుంచి మీకు ఓరలుగా ఇట్లా చూపిస్తున్నాను చూడండి. ఎంట్రన్స్ అది అటుపక్క తలుపు ఉందండి, ఉత్తరం వైపు తలుపిచ్చారు. తూర్పు ఫేసింగ్ అండి. చూసారుగా ఓరల్ లుక్. నేను ప్రతి మూల నుంచి కూడా నిదానంగా మీకు చూపిస్తున్నాను. ఇక్కడ హ్యాండ్ వాష్ అండి. ఇక్కడ డైనింగ్ ఏరియా కనుక పెట్టుకుంటే హ్యాండ్ వాష్కి అయితే ఇచ్చారనమాట. ఇక్కడ కిచెన్ ఈ మూల నుంచి ప్రతి మూల ఇది ఒక bedroom, first bedroom, second bedroom. ఇది మళ్ళీ మధ్యలో తలుపిచ్చారండి. ఇటు దేవుడి గది, కిచెన్లోనే ఒక దేవుడి గది పార్ట్ ఇచ్చారనమాట. నేను ప్రతి మూల నుంచి కూడా మీకు వీడియో తీసి చూపిస్తున్నాను. ఇదిగోండి బెడ్రూము, ఫస్ట్ బెడ్రూము. మనకి బాత్రూమ్ కూడా ఎంబడే కనపడదు అనమాట, డోర్ వేసేస్తాం కాబట్టి. చూసారా? నెక్స్ట్ ఇదనమాట సెకండ్ బెడ్రూము. ఇటు నుంచి దారి ఉందండి, ఇటు నుంచి దారి ఉంది చూడండి. వ్యూ మొత్తం ఇట్లా ఉంటుందన్నమాట. బయట వ్యూ అయితే ఇలా ఉంటుంది. ఇది ఇప్పుడు ఇది కూడా ఇంటి ముందు అనమాట. ఇది మనం వచ్చాం కదా లిఫ్ట్ దగ్గర నుంచి, అటు నుంచి అనమాట సంధి ఇది. ఇదిగోండి ఈ డోర్ నుంచి కూడా చూడండి, డోర్లు అయితే సింపుల్గా ఇచ్చేసారు. ఇది హాల్ అనమాట. ఇప్పుడు మీకు మూల మూల నుంచి చూపించాను కదా, ఇది హాల్ అనమాట. ఈ ఇటు నుంచి వచ్చాం కాబట్టి మీకు వ్యూ మొత్తం చూపిస్తున్నాను చూడండి. వ్యూతో పాటు ఇది కూడా చూడండి. నేను ఆ గ్రిల్స్ దగ్గర నుంచి వచ్చానమాట, ఆ లిఫ్ట్ దగ్గర నుంచి వచ్చానమాట. ఇది ఓవరాల్గా తూర్పు ఫేసింగ్ ఇల్లు అండి. ఇది పీస్ఫుల్గా ఉంది ఏరియా అయితే, చూసారా?
చుట్టూ వ్యూ కూడా మనకి నచ్చాలి కదండి. అపార్ట్మెంట్స్లో అంటే ఎవరి ఇళ్ళల్లో వాళ్ళే ఉంటాము, అది కాదు, చుట్టూ వ్యూ కూడా మనకి నచ్చాలి, చుట్టూ కూడా మనకి మంచిగా ఉండాలి. ఈ రోడ్డు అక్కడికి ఎండింగ్ అయిపోతుందండి. చెప్పాను కదా మీకు, ఇదొక రోడ్డు, ఇదొక రోడ్డు, ఇదొక రోడ్డు, ఇటు పోయే రోడ్డు, అటు బ్యాక్ సైడ్ రోడ్డు, ఇటు రోడ్డు ఉంది ఒకటి వెనక పక్క, మనం సెంటర్కి వెళ్ళిపోతాము. ఈ రోడ్డుకి ఇంకా అపార్ట్మెంట్స్ కడుతున్నారండి అటు. ఇటు వచ్చేసి ఇటు ఒక రోడ్డు. ఈ ఇంటికి నాలుగు వైపులా రోడ్డు ఉందండి. మీకు కనుక ఇది నచ్చితే కాంటాక్ట్ నెంబర్ అయితే మీకు ఇస్తానండి. చూసారుగా, చాలా చక్కగా నీట్గా మెయింటైన్ చేస్తున్నారు. ఇప్పుడు ఇది హాల్లో నుంచి ఇట్లా బయటకు వస్తుంటే ఇక్కడ ఒక లోపలంతా వెస్ట్రన్ టాయిలెట్లు ఇచ్చారు కదండి. వెస్ట్రన్ టాయిలెట్ వాళ్ళు ఇష్టపడిన వాళ్ళు ఇక్కడ వాష్ బేసిన్ ఏరియా ఇచ్చారు. వాషింగ్ మిషన్ అండి, ఇక్కడ వాషింగ్ మిషన్కి కనెక్షన్ ఇచ్చేసారనమాట. ఇక్కడ అంట్లు వాషింగ్ ఏరియా అనమాట ఇదంతా. ఇక్కడ వచ్చేసేసి ఇక్కడ ఒక ఇండియన్ టాయిలెట్స్ ఇచ్చేసారనమాట. ఇండియన్ టాయిలెట్స్ ఇచ్చారనమాట ఇక్కడ. చూసారుగా, ఇండియన్ టాయిలెట్స్ అంతా కొత్తవేనండి, సిమెంట్ అంతా పడి ఉంది. ఇండియన్ టాయిలెట్ ఇచ్చారు. బయట కూడా ఒక ఇండియన్ టాయిలెట్ ఇచ్చారనమాట. ఓవరాల్ లుక్ మాత్రం ఇదండి. ఓవరాల్ లుక్ వచ్చేసి ఇదనమాట. చూసారుగా, ఇంత బారు బారుగా ఉంది. ఇదండి ఇల్లు. ఈ తలుపు చెక్కడం కూడా చాలా బాగుంది చూడండి. ఎల్ షేప్ హాలు, 2 బెడ్రూమ్లు, ఓపెన్ కిచెను, తూర్పు ఫేసింగ్ ఇల్లు. చూసారుగా, వ్యూ కూడా చాలా పీస్ఫుల్గా ఉంది. బయట ఒక ఇండియన్ టాయిలెట్ కూడా ఇచ్చారంట. వాషింగ్ ఏరియా ఉంది, చక్కగా చాలా బాగుందన్నమాట. ఇప్పుడు లోపలికి వెళ్దాం అనమాట. ఓపెన్ చేసి లోపలికి వెళ్దాం. వావ్, హాలు, 2 బెడ్రూమ్లు, ఓపెన్ కిచెన్, దేవుడు మందిరం. ఊరిక చూడండి అంటే అన్ని ఫ్లోర్లు చూపిస్తున్నారు నాకు. ఇది మొత్తం 4 ఫ్లోర్లు ఉంటుందండి.
నాలుగు ఫ్లోర్లు ఉంటుంది అనమాట. దీన్ని కూడా వీడియో తీయాలన్నారండి. వీళ్ళైతే లేరు, ఊరెళ్ళారు. తీస్తాను త్వరలోనే. వ్యూ మాత్రం ఇలా ఉంటుందండి. ఫోర్త్ ఫ్లోర్ అనమాట. అక్కడ దాకా చెక్క వేయించేశారు. సో బూజు కూడా పట్టదు ఇట్లా వేయించుకుంటే. చూసారుగా. ఇంకా పైకి మళ్ళీ ఇంకోటి పైన చుట్టానికి వెళ్తున్నామండి. పైన దేని దానికి ట్యాంక్ అండి. ఇంకా కడుతున్నారు కదా, కన్స్ట్రక్షన్స్ కొన్ని జరుగుతున్నాయి. ఇదండి పైన లుక్. ఏరియా మొత్తం మీకు చూపించాలి కదా. ఊరు మొత్తం కనపడుతుంది అనమాట. చూడండి. రోడ్డు వెనక ముందు రోడ్డు అని చెప్పాను కదా. ఇదండి వ్యూ మొత్తం. రోడ్డు చూసారా? అక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందండి. మనకి ఈ ఇంటికి వచ్చేటప్పటికి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉందన్నమాట.
అండి. అపార్ట్మెంటు సత్తుపల్లి బస్ స్టాండ్ దగ్గరండి. సత్తుపల్లి చుట్టుపక్కల వాళ్ళకైతే అర్థమవుతుంది అనమాట. సత్తుపల్లికి ఆపోజిట్ రోడ్డు మిలీనియం స్కూల్ ఉంటుంది. పోస్ట్ ఆఫీస్ సందు రోడ్డు అనమాట. స్ట్రైట్ రోడ్డుకి వెళ్తే అక్కడ మిలీనియం స్కూల్ పక్కన వెంకటేశ్వర అపార్ట్మెంట్స్ అండి. అందులో సేల్కి అయితే ఉందన్నమాట. మీ థర్డ్ ఫ్లోరు సేల్కి అయితే ఉంది. ఆ వీడియో అయితే నేను పెడుతున్నాను. ఓకే, చూడండి. ఎవరికైనా మీకు కాంటాక్ట్ నెంబర్ కావాలంటే నాకు మెసేజ్ చేయండి, నేను వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఇస్తానన్నమాట. నాకు మెసేజ్ చేయండి.